పురుగు మందు కొడుతున్నామండి. మొన్న మిరప తోట పక్కన కొట్టాం కదా, సేమ్ అలాంటి మందే మొక్కజొన్న చేనుకి. మొత్తం 2 పీపాల నీళ్ళు అయితే పట్టుకున్నాము. ఆ 2 పీపాల నీళ్ళు అయ్యే టయానికి మాకు కరెక్ట్గా మధ్యాహ్నం అయిపోద్ది. మధ్యాహ్నం వరకు ఇక మేము మందు కొడతామే. మందు కొడతాం ఈ రోజు అవ్వదు. ఎందుకంటే ఇదిగో యాప చెట్లు ఉన్నాయి కదా, ఆ యాప చెట్లు కాడి నుంచి అది కింద తాడి చెట్లు కాపాడుతుంది చూడండి, అక్కడ వరకు కొట్టాలి. మా ఇద్దరికి అవదు. మేము ఏం చేయాలంటే ఆ 2 పీపాల నీళ్ళు అయ్యేదాకా కొడతామే. ఆ 2 పీపాల నీళ్ళు అయ్యేపాటికి కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట అవుద్ది. ఆ 2 పీపాల నీళ్ళు అయ్యేదాకా కొట్టి జాడు గట్ట కోసి ఇంకా చిన్న చితక పనులు ఉంటే చేసుకుని నేను ఇంటికైతే వెళ్తాను. ఊరు పక్కనే మేము కొట్టేది మందు. అది కూడా మా ఇల్లు.
తెలుగా తమ్ముడేడమ్మా, ఇటు రండి ఒకసారి. మొన్న నాన్న సీతాఫలకాయ తెచ్చి పెట్టులో పెట్టాడు. అది పండిందో లేదో చూస్తే పండింది. ఇదిగో ఇదిగో చూడు తల్లి, ఇటుండి చెరుకు మొక్క తీసుకోండి, చెరుకు బద్ద. ఇంకా వెనక నుంచండి, అంతేనండి. బాగుందా? అనుకోండి.
చేది అమ్మ.
అనుకోండి కొంచెం. మరి అంత అనుకోవాలి.
కాపాడతలేదు మరి.
దగ్గర. కొంచెం అనుకోండి. అక్క నేను కనపడుతున్నానా?
కనపడుతున్నారు, కనపడుతున్నారు.
వచ్చేసి.
లైట్ వేసావా? ఇక్కడ దాకా రావు మ్యాజిక్, ఇక్కడ దాకా రాదు. ఎందుకంటే అక్కడ రాళ్ళు అన్నీ కదా అడ్డు. నడు తల్లి. నడవండి.
నేను పనిలో నుంచి ఇప్పుడే వచ్చానండి. యాస్మినికి కడుపు నొప్పి వస్తుందంటే సత్యవతి స్కూల్ కాడికి వెళ్ళి పిల్లని అయితే తీసుకొచ్చింది. అప్పుడు నాకు యాస్మిని వాళ్ళ టీచర్ నాకు ఫోన్ చేశారు పొలాన్ని ఉండగా. యాస్మిని కడుపు నొప్పి వస్తుందని ఏడుస్తుందండి, పాపను తీసుకెళ్ళిపోతారని ఫోన్ చేశారు. సర్లేని నేను సత్యవతికి ఫోన్ చేసి యాస్మిని ఇంటికి తీసుకురామని చెప్పాను. ఇందాక 2 గంటలకే సత్యవతి యాస్మిని ఇంటికి తీసుకొచ్చింది. నేను పొలం నుంచి వచ్చేపాటికి 3 అయిందనమాట. పొలం నుంచి వచ్చిన తర్వాత సీలింగ్ గురించి కాంట్రాక్ట్ మాట్లాడాము. మొత్తం మా ఇల్లు మొత్తం సీలింగ్ వచ్చేసి 42,500. 42,500కి సీలింగ్ వచ్చేసి ఒక బెడ్రూము, తర్వాత రెండు బెడ్రూములు, తర్వాత హాల్ అనమాట. హాల్ ఎక్కడి నుంచి ఎల్లసేపు ఇది కూడా 3 బెడ్రూముల కింద లెక్క అయ్యాక, ఎందుకంటే ఒక బెడ్రూమ్కి వచ్చేసి సేమ్ ఇంతే లెంగ్త్ ఉంటుంది కదా. మొత్తం 2 బెడ్రూములు, ఒక హాలు, తర్వాత ఒక డైనింగ్ టేబుల్ అనమాట. వీళ్ళేమో డైనింగ్ టేబుల్ అంటున్నారు, అంటే అది డైనింగ్ టేబుల్ కదా. ఆ డైనింగ్ టేబుల్ కూడా చేసేదాన్ని ఇక్కడ మనకి డిజైన్ పెడుతున్నారు. ఆ డిజైన్ కూడా పెట్టేలాగా నేను ఇక్కడ మీకు ఆల్రెడీ స్క్రీన్ మీద వెళ్ళిపోతున్నాయి కదా ఫోటోలు, మా ఇల్లు వచ్చేసి ఆ 2 బెడ్రూమ్లు, తర్వాత హాలు, ఎటువంటి డిజైను సీలింగ్ చేయించుకుంటే బాగుంటుందో ఆ ఫోటోలు చూసి కాస్త మీరు చెప్పారంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మేము సీలింగ్ అయితే చేయించుకుంటాము. చూస్తున్నారు కదా ఫోటోలు, ఆ ఫోటోల్లో బాగా ఏది మీకు నచ్చిందో మొత్తం అవన్నీ సెలెక్ట్ చేసి మాకు కామెంట్ రూపంలో చెప్పారంటే నేను ఖచ్చితంగా అదే నేను సీలింగ్ అయితే చేపిస్తాను. ఆ డిజైన్ వచ్చేసి అక్కడ మనకి మీరు ఏ రకంగా గుర్తుపడతారంటే ఫోటోలు ఉదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతున్నాయి. నేను అక్కడ 1 2 3 4 అని నేను ప్రతి ఇమేజ్ మీద నేను అంకెలు అయితే వేస్తాను. మీరు కామెంట్ చేసేటప్పుడు 14వది బాగుంది, 18వది బాగుంది, లేకపోతే 60వది బాగుంది, 58వది బాగుంది, ఇలాగా మీరు సగ్గా గుర్తుపట్టి నాకు కామెంట్లో చెప్పారంటే దాన్ని బట్టి నేను సీలింగ్ అయితే చేయిస్తాను.
నువ్వు సెలక్షన్ చేయవా?
నేను చేస్తాను. అయితే మనకన్నా వీడియోలు చూసే వాళ్ళకి బాగా తెలుసు. మనం ఏమైనా వెనక ముందు చేసామో ఇవన్నీ మనకు తెలుస్తాయి. అలా బాగా చెప్తారు. అసలు మనం ఏదో గ్యాస్ పొయ్యి కొన్నాం చూడు, నా 4 బర్నర్స్, అసలు ఆ పొయ్యి గురించి కూడా మనకు తెలియదు. వాళ్ళు కొనమని చెప్పారు, అలా చెప్పినట్టుగానే కొన్నాము, మనకు చాలా బాగా యూజ్ అయింది. పొద్దున్నే నువ్వు పిల్లలకు ఓ పక్కన పాలు, ఓ పక్కన కోడిగుడ్లు, ఓ పక్కన అన్నము, ఓ పక్కన కూర, సగ్గ 4 ఒకేసారి అయిపోతున్నాయి. అలాగా మనకన్నా వాళ్ళకే బాగా తెలుసు. అందుకనే నేను ఎప్పుడైనా సరే ఏదైనా చేయాలన్నా సరే నేను కామెంట్లోనే చెప్పమంటాను, మనకన్నా వాళ్ళకే బాగా తెలుసు. బయట లేదులేండి, ఇక లోనే.